ఒక ఆవు అడవిలో మేస్తూ ఉండగా సింహం వెంట పడుతుంది, దానిని చంపి తినడం కోసమని. ఆవు వెంటనే పరిగెట్టడం ప్రారంభిస్తుంది. వెంట సింహం కూడా తరుముతూ పరిగెడుతుంది. కొంత దూరం పరిగెత్తాక ఈ రెండు కూడా ఒక బురదమయమైనటువంటి ఒక నది ప్రాంతంలో చిక్కుకుంటాయి, బురదలో ఇరుక్కుపోతాయి. రెండిటికి కదలడం వీలవుతలేదు. కొంత దూరంలో ఉంటాయి రెండు, ఒకదానికొకటి కొంత దూరంలో ఉంటాయి. కాసేపు అయిన తర్వాత సింహం చాలా టెన్షన్కు గురవుతుంది. బయటికి ఎలా రావాలా, రావడం వీలైతలేదు, చేతనవుతలేదు, నేను ఇంత శక్తివంతుణ్ణి అయినా కూడా నా వల్ల కావడం లేదు. అదేవిధంగా ఆవు కూడా బయటికి రావడానికి తన శక్తి సరిపోవడం లేదు. కానీ ఆవు మాత్రం ప్రశాంతంగా ఉంది, టెన్షన్లో లేదు. అప్పుడు సింహం ఆసక్తితో కొంచెం ఆవుతోని మంచిగా మాట్లాడుతూ అడుగుతుంది, నేను ఇంత బలవంతుని, నీకన్నా ఎంతో బలవంతుని, నేను ఇలా టెన్షన్కు గురవుతున్నాను, ఆందోళన పడుతున్నాను, నువ్వు మాత్రం ప్రశాంతంగా హాయిగా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉన్నావు ఎలా అని అడుగుతుంది. అప్పుడు ఆవు ఏం జవాబిస్తుందంటే, నాకు నా యొక్క యజమాని ఉన్నాడు, తప్పకుండా ఏదో ఒక సమయానికి ఇంకా ఆవు ఇంటికి రాలేదని నా కోసం వెతుక్కుంటూ వచ్చి ఇక్కడి వరకు వస్తాడు, నన్ను కాపాడుతాడు, బయటికి తీసి ఇంటికి తీసుకెళ్తాడు. కానీ నీకు ఒక యజమాని అంటూ లేడు, అందువల్ల నిన్ను కాపాడే వాళ్ళు లేరు కాబట్టి నువ్వు ఎంత శక్తివంతుడు అయినా కూడా నువ్వు టెన్షన్ పడుతున్నావు, ఆందోళన పడుతున్నావు అని చెబుతుంది. అంటే మిత్రులారా, మనం ఒక యజమాని పైన ఎప్పుడైతే భరోసా ఉంచుతామో, నమ్మకం ఉంచుతామో, దాని యొక్క ఫలితం ఈ విధంగా ఉంటుంది. అంటే మనందరం కూడా మనకు భౌతికంగా యజమాని ఉన్నా లేకున్నా భగవానుడు అనేటటువంటి యజమాని మాత్రం అందరికీ ఉన్నాడు కాబట్టి ఆయనపై భరోసా ఉంచి భక్తితో ఆయన చెప్పిన విధంగా, ఆయన బోధించిన విధంగా విహిత కర్మలు కనుక చేస్తూ ఉంటే మనకు ప్రశాంతత, ముక్తి అనేటటువంటిది లభిస్తుంది. మిత్రులారా, భగవానుడు మనందరి యజమాని. ఆయనపై విశ్వాసం ఉంచి ఆయనను యజమానిగా భావించి మనకు మనం సేవకులుగా భావించుకొని ఆయన సేవలో జీవితాన్ని గడపడం అంటే నిస్వార్థంతో, నిజాయితీగా, ఫలాపేక్ష లేకుండా జీవితాన్ని మనం కొనసాగించడం వల్ల మనకు జీవితంలో ఎలాంటి ఆందోళన, అదేవిధంగా టెన్షన్స్ అనేటటువంటివి లేకుండా హాయిగా జీవితం అనేటటువంటిది జరిగిపోతుంది. అదేవిధంగా మన యొక్క జీవితం ఒక ముక్తి మార్గంలో గడుస్తుంది. తద్వారా సత్కర్మలే చేస్తాం కాబట్టి మనకు మోక్షము అనేటటువంటిది కూడా లభించే అవకాశం ఉంది. జీవితం ఒక పరిపూర్ణమైనటువంటి విధానంలో నడుస్తుంది.